గుడ్ మార్నింగ్ అండి. నేను డాక్టర్ రామ్ ప్రసాద్ అండి. ఇక్కడ rainbow children's hospital Vijayawada clinical director plus neonatologist and pediatrician అండి. సో యాక్చువల్గా మనందరం ఇక్కడ వచ్చింది ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ 1 నుంచి 7th వరకు తల్లిపాలు వారోత్సవాలు చేసుకుంటూ ఉంటాము. ఇది ఆల్ ఓవర్ ఇండియా చేస్తూ ఉంటాం. ఇవన్నీ it's like ఒక పండగలకని చేస్తాం ఆల్ పీడియాట్రిషియన్స్, ఆబ్స్టెట్రిషియన్స్ అందరు కలిసి. ఇది మెయిన్ చేసుకునేది ఎందుకంటే ఇప్పుడున్న మదర్స్కి కానీ ఇవన్నీ బ్రెస్ట్ ఫీడింగ్ ఇంపార్టెన్స్ అందరికీ తెలియదని, కాబోయే మదర్స్ కానీ మదర్స్ కానీ సొసైటీకి కానీ బ్రెస్ట్ ఫీడింగ్ ఒక ఇంపార్టెన్స్, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఇవన్నీ ఒక అవగాహన కల్పించేదానికి ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాం. మన ఇండియాలో ఈ IAP, Indian Academy of Pediatrics, AP State and NNF AP State Neonatal National Forum and IAP Krishna and NNF NTR district ఇవన్నీ కలుసుకొని మనము ఇక్కడ మనము అండ్ మన రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ అన్నీ కలుసుకొని we are doing this breast feeding week అనమాట. ఎవ్రీ ఇయర్ ఒక థీమ్ ఉంటుంది బ్రెస్ట్ ఫీడింగ్ సపోర్ట్ అట్లా. అట్లా ఈ ఇయర్ థీమ్ వచ్చేసి "Closing the gap and breast feeding support for all women" అని ఉంటుందన్నమాట. అంటే ఎక్కడ పోయినా తల్లి, mother, it could be in వాళ్ళ పనిచేసే ఏరియా కావచ్చు, or it could be in any of their homes, ఇంట్లో ఉండొచ్చు, ఆర్ వాళ్ళు ఎక్కడికి బయటికి పోయినా, షాపింగ్ మాల్స్కి వెళ్ళినా, వాళ్ళ హాస్పిటల్స్కి వెళ్ళినా, ఎక్కడ పోయినా కానీ వాళ్ళకి ప్రైవేట్గా ఒక రూమ్ అంటూ బయటికి వెళ్ళినప్పుడు అట్లా ఉండాలి అని ఒక అవగాహన కలిగిస్తూ, అండ్ ఇంట్లో కూడా బ్రెస్ట్ ఫీడింగ్ సపోర్ట్ చేసేదానికి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ అందరూ మదర్ని ఎంతసేపు తల్లిపాలు ఇమ్మనే. First 6 months exclusive breast feeding is a norm. So first 6 months తన బిడ్డకి కేవలం తల్లిపాలే ఇవ్వాలి, ఇంకేం ఇవ్వకూడదు అని ఒక అవగాహన కలిగాలని మనము ఇవన్నీ చేస్తూ ఉంటాం. సో యాక్చువల్గా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది అటు మదర్కి కానీ ఇటు బేబీకి కానీ ఇద్దరికీ యూస్ఫుల్ ఉంటుంది. ఒక బేబీ ఫ్యూచర్లో ఒక పెద్ద అయ్యాక డయాబెటీస్, ఒబిసిటీ, హైపర్ టెన్షన్ ఇవన్నీ కూడా రాకుండా ఉండాలి అంటే, ఫ్యూచర్లో ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఈ first 6 months exclusive breast feed ఇవ్వాలి. ఆ బేబీకి మానసికంగా కానీ బ్రెయిన్ పరంగా, శారీరకంగా ఎదుగుదల ఇవన్నీ కూడా బాగుండాలి అంటే ఓన్లీ బ్రెస్ట్ ఫీడ్స్. ఇంకా ఈ ఫార్ములా ఫీడ్స్ అవన్నీ ఇస్తే ఓన్లీ బరువు పెరుగుతారు కానీ బ్రెయిన్ పరంగా వాళ్ళకి వచ్చే intelligence when compare to breast feeding babies ఇవి చాలా డిఫరెంట్ అయ్యి ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇవన్నీ ప్రూవ్డ్ బియాండ్ డౌట్ అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ వాళ్ళకి అవగాహన కల్పించేదానికి ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ 1 నుంచి 6th వరకు సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ ఇయర్ మనము స్పెసిఫిక్గా, అంటే లాస్ట్ ఇయర్ కూడా చేసాం, ఈ ఇయర్ కూడా we are encouraging mothers to give the breast feeds. అంటే మిల్క్ బ్యాంక్ అని ఉంటుంది. ఆ మిల్క్ బ్యాంక్లో మనం మిల్క్ స్టోర్ చేసుకొని ఎవరైతే మదర్స్ ఎక్సెసివ్ మిల్క్ వస్తుందో వాళ్ళ బిడ్డలకే కాకుండా పక్కన బిడ్డ ప్రీటర్మ్ బేబీ
Yeah, obstetrician gynecologist, laparoscopic surgeon.
ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల బిడ్డకి ఎన్ని ఉపయోగాలు ఉంటాయో తల్లికి కూడా అన్ని ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో గెయిన్ అయిన వెయిట్ని తగ్గొచ్చు తొందరగా. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన మదర్స్కి కొన్ని రకాల cancers, breast cancer, ovarian cancers నుంచి చాలా వరకు ప్రొటెక్షన్ ఉంటుంది. తొలి 6 నెలలు, first 6 months exclusive breast feeding చేయాలి. ఆ తర్వాత కూడా 2 ఇయర్స్ వరకు బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూ ఉండొచ్చు. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేసిన రోజులు వాళ్ళకి అది రకంగా కాంట్రాసెప్టివ్ లాగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ని మనం బాగా ప్రమోట్ చేయాలి. కొన్నిసార్లు డెలివరీ అయిన తర్వాత మదర్ ఏదైనా సిక్ అయ్యి, ఏదైనా మెడికల్ డిజార్డర్స్ ఉండి వాళ్ళు ఐసీయూలో అడ్మిట్ అయితే కనుక వాళ్ళు బ్రెస్ట్ ఫీడింగ్ చేయలేకపోవచ్చు. అలాంటి వాళ్ళ పిల్లలకి ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ వల్ల చాలా యూజ్ ఉంటుంది. సో మనం ఈ బ్రెస్ట్ మిల్క్ డొనేషన్ అనేది చాలా బాగా ప్రమోట్ చేయాలి. Thank you.
ఇందాక అనుకున్నట్టు మనం ఎవరైతే mothers are really interested to donate milk for ఈ ప్రీటర్మ్ బేబీస్ కానీ ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళు ఈ సపోర్ట్ నెంబర్ కానీ కాల్ చేస్తే డెఫినెట్గా we will help them out. And please, I think ఈ నెంబర్ ఒకటి నోట్ చేసుకొని 9703771222 ఈ నెంబర్కి కానీ కాల్ చేస్తే మా టీమే అప్రోచ్ అయ్యి వాళ్ళకి ఎట్లా చేయాలి అని కూడా గైడెన్స్ ఇచ్చి they will collect the blood, collect the milk and store the milk bank అనమాట. I request all of you to
Ramprasad ఉన్నాడుగా, కవరేజ్ అయిపోతుంది, మనకేం పని ఇంకా.
propagate this number to all the needed people.
మీరు లేక ఇప్పుడు దాకా ఆ Vibes లేవు.
So ఈ హాస్పిటల్లో one of the main doctor Doctor Uma గారు, ఎవరైతే
అదే ఇప్పుడు దాకా.
అందరు గైనకాలజిస్టులు కన్నా చాలా సీనియర్ డాక్టర్, ప్లస్ మేడం దాదాపు అందరూ మదర్స్ అడ్మిట్ అయ్యేప్పుడు ఫస్ట్ పర్సన్ తల్లిపాల వేయాలి ఇంకేది ఇది కూడా రూల్ని తీసుకొచ్చింది మా హాస్పిటల్లో డాక్టర్ ఉమా గారు. Madam, please share your experience, madam. Madam, నాకు మిల్క్ తగ్గదు మేడం, ప్లీజ్.
చేస్తుంది సరదాగా.